Good evening students. మాటలు చెప్పడం మాత్రమే కాదు, ఎన్నో అద్భుతమైన రచనలు చేసి మనకెంతో విలువైన గ్రంథాలను కూడా సర్వేపల్లి గారు అందించారు. అవి ఏంటంటే రవీంద్రుని తత్వము, Indian philosophy, freedom and culture, the heart of Hindustan, the Bhagavad Gita. ఇవి ముఖ్యమైనవి. ఇంతటి మహా వ్యక్తికి, మనకి ఇంతటి సేవలు అందించిన మహోన్నతునికి మన ప్రభుత్వము, మన దేశ ప్రజలు, సమాజం కూడా ఉచిత రీతిని సత్కరించుకున్నాయి. అవి ఏంటంటే 1931లో బ్రిటిష్ ప్రభుత్వం వారు ఇచ్చే ప్రతిష్టాత్మకమైన సర్ బిరుదుని ఈయనకి వరించింది. 1954లో మన మానవ సమాజానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదుని ఆయన పొందారు. 1961లో జర్మనీ నుంచి పుస్తక సదస్సు యొక్క శాంతి బహుమానాన్ని ఆయన పొందారు. నేటి బాలలే రేపటి భావిభారత పౌరులు కనుక వారే భావితరపు భాగ్యోదయం అని భావించి యువతను సక్రమ మార్గంలో నడిపిస్తూ దేశాభ్యుదయానికి పాటుపడ్డారు సర్వేపల్లి. 1931 నుంచి 36 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. 1949 నుండి 52 వరకు రష్యాలో భారత రాయబారిగా పనిచేశారు. భారతదేశ కీర్తిని దేశ దేశాల్లో ప్రకాశింపజేశారు.